Montha తుఫాన్ ప్రభావంతో వాగులు వంకలు పొంగిపోరుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలను శిథిలావస్థలో నివసిస్తున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించారు. vizianagaram జిల్లా వ్యాప్తంగా 71 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం vizianagaram నుంచి మా ప్రతినిధి నాగేంద్ర ప్రసాద్ అందిస్తారు.
Montha తుఫాను ప్రభావం vizianagaram జిల్లాపై ఇంకా కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం vizianagaram పట్టణంలో ఉన్న లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. vizianagaram పట్టణంలోని ధర్మపురి ప్రాంతంలో మనం ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తున్నాం లోతట్టు ప్రాంతంలో నీరు అనేటువంటి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని నీళ్లు కూడా మునిగి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వర్షం వచ్చినప్పుడు అప్పుడు కూడా ఇదే పరిస్థితి ఇటుపక్క ఈ ప్రాంతంలో ఉండేటువంటి పరిస్థితిని చాలా కాలంగా చూస్తున్నాము. మరోవైపు జిల్లా వ్యాప్తంగా కూడా తుఫాను ప్రభావాన్ని నష్టాన్ని తగ్గించే దిశగా కూడా అధికార యంత్రాంగం చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల వాళ్ళని ఇప్పటికే తరలించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా 71 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే 42 కంట్రోల్ రూముల ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని తెలుసుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మండలంలో మండలాధికారి ఆధ్వర్యంలో కూడా ఒక కంట్రోల్ రూమ్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు కలెక్టరేట్లో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ నుంచి అక్కడ మానిటరింగ్ చేస్తూ పరిస్థితిని తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డితో పాటు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా ఒక కంట్రోల్ రూమ్కి వచ్చి పరిస్థితిని తెలుసుకుని ఎలా ఉంది పరిస్థితిని అంచనా వేస్తున్నటువంటి పరిస్థితిని తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా అధికారులకు ఆదేశాలు ఇస్తూ సూచనలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు తీర ప్రాంతాల్లో గస్తీని కూడా పెంచారు. ఎస్పీ దామోదర్ ఆధ్వర్యంలో అటుపక్క మెరైన్ పోలీసులతో పాటు సివిల్ పోలీసులు కూడా తీర ప్రాంతాల్లో గస్తీ తిరుగుతూ మత్స్యకారులు ఎవరు సముద్రం వైపు వెళ్లకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా జిల్లాలో కొనసాగుతుంది. ఏదైనప్పటికీ కూడా తుఫాను తీరాన్ని తాకిన తర్వాత కూడా ఇంకా వర్షం అయితే కొనసాగుతోంది. ప్రస్తుతం అయితే కొంతమేర వర్షం తగ్గినటువంటి పరిస్థితి ఉందంటే కొన్ని గంటల పాటు వర్షం రావడం, మళ్ళీ పడుతున్న ఆగుతున్న ఇటువంటి పరిస్థితి vizianagaram జిల్లాలో ప్రస్తుతాన్ని గమనించవచ్చు. కొన్ని ప్రాంతాల్లో పంటలు మునిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఏ మేరకు నష్టం ఉందనేటువంటి ఇంకా అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మొత్తం మీద తుఫాను గట్టెక్కి వరకు కూడా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఆదేశాలు ఇస్తూ కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ కూడా ముందుకు వెళ్తున్నటువంటి దిశగా జిల్లా యంత్రాంగం పయనిస్తుంది. అవసరమైనటువంటి సూచనలు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితి అయితే అదుపులోనే ఉందని కూడా కలెక్టర్ రామచంద్ర రెడ్డి తెలిపినటువంటి ఈ అంశాన్ని కూడా మనం పరిగణలో తీసుకుని జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం అయితే తుఫాను ప్రశాంతత నెలకొందని కూడా ప్రస్తుతం చూస్తున్నటువంటి పరిస్థితులు బట్టి మనం ఒక అంచనాకి రావచ్చు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, vizianagaram.